ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతి కావ్య క్యాబిన్లో నుండి డిజైన్స్ అన్నీ చక్కగా కబ్బోర్డ్లో పెట్టి బయటికి వస్తూ ఉంటారు. ఇక రాజ్ కావ్య క్యాబిన్లోకి దూరి, అమ్మయ్య ఇప్పుడు కళావతి డిజైన్స్ అన్నీ నేను దొంగతనం చేస్తాను, ఎందుకంటే కళావతికి లైఫ్ ఇచ్చిందే నేను, ఇప్పుడు ఈ స్థితిలో ఉండడానికి కారణం నేను, తన కళని గుర్తించి ఈ ఆఫీస్లో డిజైనర్గా జాయిన్ చేసిందే నేను, అలాంటప్పుడు తన డిజైన్స్ని దొంగతనం చేయడంలో తప్పు లేదు అని కబ్బోర్డ్లోకి వెళ్ళి డిజైన్స్ చూసి వాహా వాహా చాలా బాగా వేసింది, ఎంతైనా నేనిచ్చిన ట్రైనింగ్ కదా అని చెప్పి, అందుకే అంత పొగరు ఆ కళావతికి, ఇప్పుడు చెప్తాను అని చెప్పి గబగబా అక్కడ రెండు కాపీలు తీసుకొని ఇక పక్కన పెట్టేస్తారు రాజ్. ఇంతలో ఇక ఆ పేపర్ పైన ఉన్న స్కేల్ కింద పడి సౌండ్ వస్తుంది. మేడం మేడం ఏదో దూరినట్టుంది అనగానే ఆఫీసులో ఎవరు దూరుతారు అని అంటుంది కావ్య. మేడం డిజైన్స్ ఉన్నాయి కదా, ఏదైనా జరగచ్చు, రాజ్ సార్ ఇంకా వెళ్ళనట్టున్నారు అనగానే శృతి అలా అనద్దు, ఆయన గురించి నాకు బాగా తెలుసు, పద వెళ్ళి చూద్దాం అని చెప్పి ఇద్దరు ఇక మరోసారి క్యాబిన్లోకి వస్తారు. చుట్టూ చూసి టేబుల్ పైన ఉన్న డిజైన్స్ చూసి షాక్ అవుతారు ఇద్దరు. మేడం మనం జాగ్రత్తగా కబ్బోర్డ్లో పెట్టాం, ఇక్కడికి వచ్చాయండి డిజైన్స్ అనగానే ఒక్క నిమిషం అని చెప్పి రాజుని చూస్తుంది కావ్య. ఇక శృతి దగ్గర రాజుని అలా ఉండడం ఇష్టం లేక శృతి నేనే మర్చిపోయాలే మళ్ళీ పెడతాను అని చెప్పి మరోసారి కబ్బోర్డ్లో పెట్టి ఇక రాజుని చూడనట్టు బయటికి వచ్చేస్తుంది కావ్య. మేడం మీరు బాగా గుర్తు తెచ్చుకున్నారా, నిజం చెప్పాలంటే స్వయంగా అని అంటుంది శృతి. శృతి నాకు గుర్తే, నువ్వేమీ టెన్షన్ పడద్దు, వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక శృతి వెళ్ళిపోవడంతో కావ్య అనుకుంటుంది, ఎందుకో ఈయన ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, భార్యగా నాకు అడిగితే నేను ఎన్ని డిజైన్స్ వేయను, అలాగే ఈ సీఈఓ కూడా తనకి ఇచ్చేస్తాను, కానీ నా డిజైన్స్ తనకి నచ్చాయి, అది చాలు అని అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక ఆ లిరికలిస్ట్ దగ్గరికి వస్తారు. ఓ ఈరోజు చాలా పని చేశావు, రేపటి నుండి అనగానే, సార్ నేను ఇంకా మీకు పాటలు రాయనే లేదు, ముందు పాటలు రాశారు, కానీ ఇంకా నాకేదైనా అవకాశం ఇస్తే త్వరగా ప్రూవ్ చేసుకుంటాను అనగానే, ఓయ్ కళ్యాణ్ మూడు సంవత్సరాలు అగ్రిమెంటు రాసుకున్నావు, కానీ ఒక్క పాటలే కాదు, నా ఇంట్లో ప్రతి పనిలో నువ్వు ఖచ్చితంగా నీ చెయ్యి ఉండాలి, ఎందుకంటే మా ఆవిడ నేను పెద్ద వయసు అయిపోయాము, మన మాకు కావలసిన ఇంటికి కావలసిన అన్నీ నువ్వే తీసుకురావాలి, అలాగే మందులు తీసుకురావాలి, ఇంట్లో ప్రతి పని నువ్వే నీదనుకుని చెయ్యాలి, అప్పుడే కదా నీ గురించి మాకు మంచి ఒపీనియన్ వచ్చేది. నువ్వు పాటలు రాస్తూ మాకు కావలసినవన్నీ చెయ్యి. ఈ రోజుకి నువ్వు ఇంట్లో చాలా వరకు అన్నీ చూసుకున్నావని అనుకున్నాను, వెళ్ళు వెళ్ళు అని అంటారు. సరే సార్ అని చెప్పి కళ్యాణ్ ఇంటి నుండి బయటికి వస్తూ, నాకు ఒక అవకాశం వస్తే ఖచ్చితంగా అమ్మా నాన్న నా కోసం ఆలోచించకుండా అప్పుని ఇంటికి తీసుకురావాలనుకుంటారు. కానీ నేను కష్టపడ్డం నానమ్మ తాతయ్య అమ్మ అందరికీ బాధ అనిపిస్తుంది. ఆటో మానేశాను, ఖచ్చితంగా తను నాకు అవకాశం ఇస్తాడు. నేను కూడా ఒక సినిమాలో పాటలన్నీ రాసి మంచి పేరు తెచ్చుకోవాలి. నేను బయటికి వచ్చినందుకు నేనంటే ఏంటి అన్నది సార్థకత చేసుకోవాలి. దానికోసం ఏదైనా చేస్తాను. అలాగే అప్పుకి ఇక్కడ నాకు పాటలే కాదు ఇంట్లో పనులు కూడా చేయించుకుంటున్నారని చెప్తే అప్పుకి డౌట్ వస్తుంది. అందుకే అందుకే ఆ విషయం చెప్పకుండా హ్యాపీగా నన్ను చూసుకుంటున్నారని చెప్పాలి అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. మరోసారి ఆఫీస్కి వచ్చేస్తారు రాజ్ కావ్య. ఇక కావ్యని చూసి అబ్బో చాలా అంటే చాలా పొగరుగా ఉంది, డిజైన్స్ అద్భుతంగా వేసింది కదా, కానీ నేను అవి కొట్టేశానని ఈ కళావతికి తెలీదు. ఇంకా సేపట్లో జగదీష్ చంద్రప్రసాద్ గారు మా తాతగారు ఫ్రెండ్ వస్తారు, తన ముందు నేనేంటి అన్నది తెలియజేస్తాను అనగానే అయ్యో అని చెప్పి మళ్ళీ అంతరాత్మ వస్తుంది. ఒరేయ్ ఇంత ద్రోహం చేస్తావా, తనంటే ఇష్టం లేదు అని చెప్తావు, ఇప్పుడు తన డిజైన్స్ దొంగిలించేశావు అనగానే నో నో దొంగిలించలేదు, తన టాలెంట్ని ఎప్పుడో నేను గుర్తించాను, ఓకే ఓకే నువ్వు ముందు వెళ్ళిపో అనగానే పెళ్ళం దగ్గర నుండి ఇలా దొంగతనం చేయడం నీకెక్కడొచ్చేరా, సర్ సర్లే అని చెప్పి ఇక అంతరాత్మ వెళ్ళిపోతుంది. ఇక కావ్య అలాగే శృతి క్యాబిన్లోకి వస్తారు. మేడం ఖచ్చితంగా మీ డిజైన్స్ చూసి హరిశ్చంద్ర ప్రసాద్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అన్ని వర్క్స్ స్టార్ట్ చేసేద్దాం, అలాగే వాళ్ళ ఊళ్ళో గుడికి కూడా మనం వెళ్దాము అనగానే తప్పకుండా శృతి, ఎందుకంటే మన డిజైన్స్ ఆ గుడిలో రీచ్ అయితే ఆ గుడికే కాదు మనకి కూడా పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఒక గుడిలో అమ్మవారికి ఆభరణాలు చేస్తూ ఉంటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది. ఖచ్చితంగా నా డిజైన్స్ నచ్చుతాయని నాకు తెలుసు అనగానే మేడం రాజ్ సార్ అనగానే నిజం చెప్పాలి అంటే తనకు కూడా డిజైన్స్ వచ్చు శృతి, మనసు పెడితే నన్ను మించిపోతారు, ఆల్రెడీ మించిపోయారు అని అంటుంది. సరే మేడం, హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఇంకాసేపట్లో వస్తారు, ఇంతకీ రాజ్ సార్ని పలకరించి వస్తాను అని చెప్పి శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి పిలవకుండానే ఇలా వచ్చేసావు అనగానే సార్ మీరు డిజైన్స్ కంప్లీట్ చేసేసారా అనగానే ఏ మీ మేడం కంప్లీట్ చేయలేదా, నేను ఆవిడ మీద ఎప్పుడు ఎక్కువలోనే ఉంటాను, సరే హరిశ్చంద్ర ప్రసాద్ గారు వస్తారు, మీటింగ్ మొత్తం ఓకే చెయ్యి అనగానే సార్ మీటింగ్ అవసరం లేదు సార్, ఆ సార్ వస్తే మీ డిజైన్స్ మేడమ్స్ డిజైన్స్ చూసేసి ఓకే చెప్తారు, తరువాత గుడి ఓపెన్ అయ్యాక చాలామంది కస్టమర్లు వస్తారు కాబట్టి అప్పుడు మనం మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఏంటి సార్ మేనేజర్గా ఉన్నప్పటి నుండి మీకు మీరే అర్థం కావట్లేదు అని అంటుంది. నువ్వు బయటికెళ్ళు అని అంటారు. సరే సార్ అని చెప్పి శృతి నవ్వుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్ గారు వస్తారు. ఇక కావ్యని అలాగే రాజ్ని, నిజంగా మీ ఇద్దరూ ఆదర్శవంతమైన దంపతులు, ఒక పనిని ఎవరు బాగా చెయ్యాలని ఆలోచిస్తున్నారు, నాకు మంచి మెటీరియల్ ఇవ్వాలని అనుకుంటున్నారు, నేను చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను మీ ఇద్దరి విషయంలో. చెప్పమ్మా కావ్య, నీ డిజైన్స్ ఇవ్వు అనగానే, సార్ నా డిజైన్స్ ముందు తీసుకోండి, తన డిజైన్స్ గురించి మీరు పక్కన పెట్టండి అని చెప్పి రాజిక తన డిజైన్స్ని హరి జగదీష్ చంద్రప్రసాద్ గారికి చూపిస్తారు. ఒక్కసారిగా అక్కడే ఉన్న శృతి కావ్య షాక్ అయిపోతారు. వావ్, ఇంత అద్భుతమైన డిజైన్స్, అందుకే దుగ్గిరాల ఇంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ అంత ఎత్తుకు ఎదిగింది. నిజంగా రియల్గా చాలా బాగున్నాయి రాజ్, మీ తాత నా బెస్ట్ ఫ్రెండు. ఇక కంపెనీకి నేను గుడి విషయంలో ఎవరిని నమ్మకుండా మీ కంపెనీని నమ్మానని ఆలో ఆలోచిస్తున్నాను, కానీ నా ఆలోచన తప్పని అర్థమైంది, చాలా బాగున్నాయి అని చెప్పి ఇక అంటూ ఉండగానే కావ్య శృతి షాక్ అయిపోతారు. మేడం అనగానే, ఆగు శృతి అనగానే, ఏదమ్మా నీ డిజైన్స్ కూడా చూపించు అని అంటారు. లేదు సార్, ఆయన వేసిన డిజైన్సే చాలా బాగున్నాయి, అవే రేపటి నుండి పని మొదలు పెడతాము అనగానే, నో నో అమ్మా, నీ మీద నాకు చాలా నమ్మకం ఉంది, దీనికంటే బెస్ట్ డిజైన్స్ నువ్వు వేస్తావని అనగానే ఈయనకు కూడా ఈవిడి గారి భజన స్టార్ట్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక లేదు సార్, తనకన్నా నా డిజైన్స్ ఏమీ బాగోలేవు అని అంటుంది కావ్య. ఓకే అమ్మా, పని అనేది త్వరగా చేయాలి, ఎందుకంటే కార్తీక మాసంలోనే ఖచ్చితంగా గుడి అనేది ఓపెన్ చేయాలనుకుంటున్నాము, అందుకే మీ కుటుంబ సభ్యులందరూ మా గుడికి రావాలి, మీ సంస్థ ద్వారా ఆభరణాలు దేవుడికి చెందుతున్నాయి అంటే చాలా గొప్ప ఫీలింగ్ అనేది ఉంటుంది, దేవుడు ఎప్పుడూ మిమ్మల్ని ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలి అని చెప్పి వెళ్ళిపోతారు హరిశ్చంద్ర ప్రసాద్ గారు. ఇక రాజ్ క్యాబిన్లోంటి వెళ్ళ వెళ్ళగా వెళ్ళబోతూ ఉండగా మేడం ఆ డిజైన్స్ అనగానే శృతి ప్లీజ్ గో అని అంటుంది. శృతి ఇక రాజ్ వైపు చూస్తూ, సార్ నిజం చెప్పాలంటే ఇంటి దొంగల్ని ఈశ్వరుడు పట్టలేరు, అలాగే ఈ కంపెనీ కూడా తయారైంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ దగ్గరికి వస్తుంది కావ్య. చూడండి నా డిజైన్స్ మీరు అనగానే, ఓయ్ అసలు ముందు నీ డిజైన్స్ చూపించు అని అంటారు. ఎందుకు మీరు చూడలేదా అని అంటుంది కావ్య. నేనెందుకు చూస్తాను, అయినా నువ్వు ఏదో టాలెంట్ ఉందని నానమ్మ తాతయ్య మా మమ్మీ అనుకుంటున్నారు, ఎప్పుడు నేను నిన్ను ఎంకరేజ్ చేస్తేనే నువ్వు పైకి వచ్చావు, అది గుర్తుపెట్టుకో. డిజైన్స్ అంటే ఇలా ఉండాలి. నువ్వేదో డిజైన్స్ వేసినట్టున్నావు, అవి ఎలా ఉన్నాయనేది కూడా నేను ఆలోచించను. అందుకే నా డిజైన్స్ని ఓకే చేయించుకున్నాను. అలాగే ఈ డిజైన్స్ని పర్ఫెక్ట్గా దేవుడు ఆభరణాలు చేసి ఆ గుడికి వెళ్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మళ్ళీ నేను సీఈఓగా అవుతాను. అప్పుడు నువ్వు శాశ్వతంగా మీ ఇంట్లోనే అనగానే, ఆపండి, కనీసం నేను చెప్పేది కూడా మీరు వినరు. మీరు చాలా అద్భుతంగా డిజైన్స్ వేశారు, కానీ ఎదుటి వాళ్ళకి నమ్మించాలని మీరు ఎన్నో అనుకుంటున్నారు. నమ్మించండి, కానీ ఒకటి మాత్రం నిజం, నా డిజైన్స్ మీకు నచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే నా ఫీలింగ్స్ కూడా మీకు త్వరలో అర్థమవుతాయని అనుకుంటున్నాను. ఈరోజు నేను గెలవాలని కాదు, మన ఇద్దరం గెలవాలని మీరు అనుకున్నారు చూడండి, అది హ్యాపీగా ఉంది అనగానే, ఓయ్ ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఏ నిన్న మీ కల్లోకి వచ్చానా, అలాగే మీరు బూత్ బంగ్లాలో జరిగిన ఆ మధుర స్మృతులు గుర్తుకొచ్చాయా అనగానే, ఇదేంటి నా మైండ్ని ఇలా చదివేస్తుంది, నో నో నో, సరే సరే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక కావ్య అనుకుంటుంది, చూడండి మీరు పెద్దవారు అయినా మీ మనసు మాత్రం చిన్న పిల్లవాళ్లాగే ఆలోచిస్తుంది. కానీ నన్నెందుకు మీరు దూరం పెడుతున్నారు? నా డిజైన్స్ నచ్చాయి, నిజం చెప్పాలంటే నన్ను ఎంకరేజ్ చేశారు. ఈ కంపెనీకి మీ వల్లే సీఈఓ కూడా అయ్యానని నా మనసుకి అనిపిస్తుంది. మళ్ళీ మీరు సీఈఓగా అయ్యి మీ మైండ్ అనేది చాలా చాలా ఫ్రెష్గా ఉండి మళ్ళీ నన్ను నన్నుగా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఆ దేవుడి గుడికి మన ఇద్దరం ఆభరణాలు స్వయంగా తయారు చేయించి ఇవ్వబోతున్నాము. ఆ దేవుడే మన సమస్యకి పరిష్కారం చేస్తాడు. అప్పటిదాకా మీరు చేసిన ప్రతి పనిని లోపలే నవ్వుకుంటాను తప్పించి బయట పెట్టను. అదే కదా భార్య అంటే. భార్య విలువ ఖచ్చితంగా ప్రతి మగవాడికి తెలిసినప్పుడే ఆ భర్త బంధల భర్త భార్యల బంధం సాఫీగా సాగుతుంది. మీరు మీ ఫ్యామిలీ మీకోసం ఆలోచిస్తున్నారు, నా కోసం ఆలోచించే రోజు ఒకటి వస్తుందని ఆశిస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి, ఇందిరాదేవి, స్వప్న ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పండి ఆంటీ, నేనేం చేయాలి అని అంటుంది. చూడు స్వప్న, మన ఇంట్లో చాలా రోజుల నుండి లేనిపోని సమస్యలు పెట్టి మీ అత్త చోద్యం చూస్తుంది. రాజ్ అలాగే కావ్య విడిపోవడానికి కారణం, అలాగే ఇటువైపు ధాన్యలక్ష్మికి రెచ్చగొట్టి ఇంట్లో ప్రతిరోజు పంచాయతీ పెట్టాలని చూస్తుంది. అందుకే మీ అత్తకి మనం గట్టి కౌంటర్ ఇవ్వాలి అనగానే, అయ్యో ఆంటీ నేను చెలరేగిపోతాను, ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అనగానే, చూడు స్వప్న, రుద్రాణిని నేను కూతురిగా చేసుకున్నాను, కానీ ఈ ఇంటికి అది దెయ్యంలా తయారయ్యింది. బుద్ధి తేవాలి అంటే మనం ఒక ప్లాన్ వేద్దాం అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ దగ్గరికి వస్తారు ముగ్గురు. ఏంటి ముగ్గురు కలిసి వచ్చారు? ఈ ఇంట్లో గొడవలకి నేనే కారణమని నన్ను ఆడిపోసుకుంటారా? మీరు చేసే పని నేను చేయటం లేదమ్మా అనగానే, అత్త అలా అనుకుంటావేంటి? నువ్విలా భయం భక్తి లేకుండా ఇలా తయారవడానికి కారణం నీ భర్తని వదిలేయడమే. రాహుల్ తనంటే భర్త అంటే లెక్కలేదు. కనీసం నీకేనా మీ నాన్న గురించి ఆలోచించే అవకాశం కూడా ఇవ్వలేదా అనగానే, స్వప్న ఇప్పుడు మా నాన్న గురించి ఎందుకు అనగానే, అవును మరి నేను కూడా మీ అమ్మలాగా వదిలేస్తే నువ్వు కూడా ఎక్కడో ఉంటావు అని అంటుంది స్వప్న. మరి ఆ పని ఎందుకు చేయట్లేదు స్వప్న అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ ఇప్పుడు నేను చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఈ తల్లి కొడుకులిద్దరికీ ఈ ఇంట్లో పడి తింటున్నారు కానీ ఈ ఇంటి సమస్యల్ని ఎక్కువ ఎక్కువ చేసి ప్రశాంతత ఉంచటం లేదు. అందుకే నేను రాహుల్కి విడాకులిస్తాను. కూతురు కొడుకు ఎవరు పుట్టినా తాతగారు నాకు చాలా ఆస్తి రాస్తారు. నేను హ్యాపీగా దుగ్గిరాల ఇంట్లోనే ఉండిపోతాను శాశ్వతంగా నా పిల్లలతో. వీళ్ళిద్దరూ అదిగో ఆ ఇంటి ఎదురుగా ఒక గుడిసె ఉంది కదా, అది కూడా అద్దె కట్టలేని పరిస్థితిలో ఉంటారు. అందుకే నేను ఆ నిర్ణయం తీసుకుంటున్నాను ఆంటీ అనగానే, చూడు స్వప్న, నువ్వెప్పుడు కరెక్ట్గానే మాట్లాడతావు. ఎందుకంటే మీ అత్త చేసిన పని నువ్వు కూడా చెయ్యి, ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాగో మీ అత్తకి భార్యాభర్తలిద్దరూ కలిసి ఉండడం ఇష్టం ఉండదు, అందరినీ విడగొట్టాలనుకుంటుంది. అందుకే నువ్వు చేసే పని నేనేమీ తప్పు పట్టడం లేదు అనగానే, ఏంటి వదినా అలా మాట్లాడతారు, నా కొడుకు కోడల్ని విడదీస్తారా అనగానే, అత్త అత్త నా కోడలు అన్నమాట ఆప్ చేస్తావా? ఆపు, నాకు నచ్చిన వంటలు ఎప్పుడైనా చేశావా? కడుపుతో ఉన్న వాళ్ళకి ఎన్నెన్నో కోరికలుంటాయి, ఆ కోరికలు నీ కొడుకు తీర్చడు, నచ్చిన చోటుకి వెళ్ళిపోయి నా దగ్గరికి వచ్చేస్తాడు. అలాంటి మీతో నాకు సంబంధం ఏంటి? అందుకే విడాకులు ఇస్తాను, అప్పుడు కానీ మీ దారి మీది నా దారి మాది అనగానే, స్వప్న ఆపు, ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు, నా కొడుకుకు అన్యాయం చేయొద్దు అనగానే, ఓ ఎవరైనా విడిపోవాలి, మీ ఇద్దరు మాత్రం ఇంట్లో హ్యాపీగా ఉండాలి. నా చెల్లి ఏం తప్పు చేసిందని రాజుని నా చెల్లిని విడగొట్టావు? పాపం ఏం తప్పు చేశాడని కళ్యాణ్ బయట ఉండేటట్టు నువ్వే ధాన్యలక్ష్మి ఆంటీని రెచ్చగొడుతున్నావు. ఇవన్నీ నువ్వు చేస్తూనే ఉండు, మీ ఇద్దరికి నేను బయటికి పంపిస్తాను. ఆంటీ మీరు నాకు సపోర్ట్గా ఉన్నారు, రేపే లాయర్ని కలిసి ఇదిగో ఈ రాహుల్కి విడాకులిస్తాను. నాకు కొడుకో కూతురో పుట్టేసరికి ఖచ్చితంగా వీళ్ళిద్దరి ముఖం చూడరు, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పి వెళ్ళిపోతుంది. అమ్మా ఏంటమ్మా ఇది అనగానే, ఎవరు తగ్గువైనా తమాషాగా చూస్తారు కదా, ఇప్పుడు నీ కోడలు చేసే పని నువ్వు కూడా ఆనందిస్తావో బాధపడతావో లేకపోతే నీ కోడలు కాళ్ళు పట్టుకుంటావో అదే చెయ్యి, పదత్తయ్య అని చెప్పి ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంట్రా రాహుల్, స్వప్న నీకు విడాకులిస్తే ఈ ఇంట్లో మనం ఉండే ఛాన్స్ ఉండదు, ఎందుకంటే స్వప్న అంటేనే వాళ్ళకి ఇష్టం, వెళ్ళరా దాని కాల్లో వెళ్ళో పట్టుకో అనగానే, మమ్మీ కాళ్ళు పట్టుకుంటే తంతుంది, ఆ స్వప్నని నువ్వే బ్రతిమలాడు, నాకేం తెలీదు, ఎందుకంటే నేను మాత్రం ఆ గుడిసెలో ఉండను మమ్మీ అని చెప్పి వెళ్ళిపోతాడు రాహుల్. ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ రెడీ అవుతూ ఉంటారు. కవి, నిజంగా నువ్వు ఆటో నడపకుండా నీ సినిమాలో కథల్ని అలాగే దానికి తగ్గ పాటల్ని కుదురుస్తున్నావు, ఖచ్చితంగా నిన్ను త్వరగానే తను సినిమాలో ఆఫర్ అవకాశం ఇవ్వచ్చు అనగానే లోపలే అనుకుంటారు, అయ్యో అవకాశం అనేది వెంటనే రాదు అప్పు, కానీ అక్కడ నేను చేస్తున్న పనులు నువ్వు చూస్తే ఆటో నయమని అంటావు, అతనికున్న అన్ని పనులు చేస్తున్నాను, కానీ నాకు అవకాశం వచ్చేదాకా అలా చెయ్యాలి అని చెప్పి అనుకుంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ వాళ్ళ ఇంటికి అంటే లిరికలిస్ట్ ఇంటికి బయలుదేరుతారు. ఇక అప్పు కూడా తన ట్యూషన్కి వెళ్తూ వెళ్తూ ఈ ఈరోజు ఎలాగైనా కవిగారి గురించి నేను అతనికి చెప్పాలి, ఎందుకంటే కవి అంటే సామాన్యమైన వ్యక్తి అనుకుంటున్నారు, దుగ్గిరాల ఇంటి వారసుడని తెలీదు, అందుకే ఒక అవకాశం ఇవ్వడం కోసం నేను కవికి తెలియకుండా అతనితో మాట్లాడతాను, అప్పుడు ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు అని చెప్పి అనుకుంటుంది అప్పు. ఇక అప్పు తన ట్యూషన్ అయిపోయాక డైరెక్ట్గా ఆ లిరికలిస్ట్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక కిటికీలోండి చూస్తుంది అప్పు. ఇటువైపు కళ్యాణ్ ఆ ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. కూరగాయలు తెచ్చి ఇక ఆ బా తన భార్యకి ఇచ్చి, అమ్మగారు ఇదిగోండి లెక్క అనగానే, ఓయ్ కరెక్ట్ లెక్కలు ఇవ్వాలి, నిన్ను నమ్మకంగా పనిలో కుదుర్చుకున్నాడని నువ్వు అవి ఏవి ఎక్కువ రేటని చెప్పొద్దు, నమ్మి పెట్టినందుకు న్యాయం చేయి అని అంటుంది. ఇక ఆ డైరెక్టర్ భార్య ఒక్కసారిగా అప్పు షాక్ అవుతుంది. ఇక కళ్యాణ్ వాళ్ళింట్లో పనులన్నీ చేస్తూ ఇక అక్కడున్న డైరెక్టర్ దగ్గరికి వస్తారు. సార్ నాకు మంచి ఆలోచన వచ్చింది అనగానే, నువ్వు ఆలోచన రాగానే సెల్ ఫోన్ తీసుకుని రికార్డ్ చేసే, నా దగ్గర ఎందుకు వస్తావు, అయినా నువ్వు మీ ఇంటికి వెళ్ళాక మంచిగా హ్యాపీగా టెర్రస్ పైకి వెళ్ళి పాటలన్నీ సెల్ ఫోన్లో ఎక్కించే, లేకపోతే రాసేసే అని అంటారు. అంటే ఇక్కడ మీరు వినరా అనగానే, నేను విని ఏం చేస్తానబ్బాయి, ఎందుకంటే ఆల్రెడీ నేను విన్నాను, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు అలా చేస్తే నేను ఖచ్చితంగా దానిలో ఉన్న లోటుపాట్లు చూస్తాను, సరేనా అని అంటారు. ఇదంతా వింటున్న అప్పుకి చాలా కోపం వస్తుంది. కవి, వీడి చేతిలో నువ్వు మోసపోతున్నావు, వీడు నిన్ను అన్ని పనులు చేసుకుంటున్నాడు, వీడికి నేను రేపు ఖచ్చితంగా గుణపాఠం చెప్తాను అని చెప్పి అప్పు అక్కడి నుండి బాధపడుతూ కోపంగా వెళ్ళిపోతుంది.
ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.